అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే ఇచ్చేయండి. ఇంకా మన ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఇంకా మంచిగా కామెంట్స్ చేస్తూ లైక్లు ఇస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ చేసి మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంతవరకు రాగలిగానండి. అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుది అంటే మంగళవారం రోజు వీడియో అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి రొటీన్ తీద్దాం కదా అన్న ఉద్దేశంతో ఇంకా ఫస్ట్ లేవగానే తుడవడంతోనే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకుంటానండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా నేనైతే ముందు బెడ్షీట్లు అవన్నీ మడత పెట్టేస్తాను. ఇంకా నేను బెడ్రూమ్ వరకు వీడియోస్కి వెళ్ళను అనమాట. ఏదైనా ఒక లిమిట్ వరకు చూపించడానికైతే చూస్తాను. మీరైతే తప్పుగా అర్థం చేసుకోకండి ఇలా అంటున్నందుకు. ఇంకా నేను వచ్చేసి ఇంకా బెడ్షీట్లు అన్నీ మడత పెట్టేసుకుని ఇల్లంతా క్లీన్ చేసుకుని నేనైతే వంట చేస్తున్నాను అనమాట. పిల్లలకి లంచ్ బాక్సెస్ అయితే వండాలి కాబట్టి. ఇంకా నాకైతే పూజ లేదు కాబట్టి కొంచెం ప్రశాంతంగానే చేసుకుంటాను. పీరియడ్స్ వచ్చి కాబట్టి ఇంకా 5 డేస్ పూజ చేసుకోం కాబట్టి ఇంకా కొంచెం ప్రశాంతంగా నేనైతే పిల్లలకైతే వంట చేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే మా దిల్లిగాడిని అయితే స్నానం చేపిస్తున్నారనమాట. ఇంకా దానికి ఇంజక్షన్ అయితే చేయించామండి. కొంచెం పేలు పడతాయి కదా, అంటే మనకి తలకి ఎలా పేలు పడతాయి దానికి కూడా అలాగే పేలు పడతాయి. పేలు కూడా కాదు మున్నేళ్ళయ్య అంటున్నారు మా హస్బెండ్. నాకైతే దాని గురించి తెలియదు. ఇంకా మా దిల్లిగాడికి సంబంధించి అంతా కూడా మా హస్బెండే చూసుకుంటారనమాట. స్నానం చేయించడం దగ్గర నుంచి భోజనం అన్నీ కూడా ఆయనే చూసుకుంటారు. అంటే నేను కలిపేసిస్తాను అనమాట, లోపల కలిపేసిస్తే ఆయన వెళ్ళి పెడతారనమాట. అందుకని చెప్పి మా దిల్లిగాడికి మా ఆయన అంటేనే ఎక్కువ ఇష్టము. ఆయన బండి సౌండ్ వస్తే చాలు ఉబయో ఉబయోమని అరుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఆయన వస్తున్నారని మా ఈది చివరిన హారన్ బట్టి తెలిసేసుకుంటుందండి, అరిసేస్తుంది అనమాట. ఆ అరుపుకి నాకు అర్థమైపోతుంది ఇంకా మా ఆయన వస్తున్నారని చెప్పి. అలా ఎఫెక్షన్ మనం పెంచుకుంటే అలా ఎఫెక్షన్ ఎక్కువ చూపిస్తూ ఉంటాయన్నమాట. డాగ్స్ ఏంటి ఏదైనా సరే, ఏదైనా పెట్ని పెంచుకున్నాం అనుకోండి వాటికి అలా దానికి తెలిసిపోతుంది అనమాట, ముందే తెలిసిపోతుంది. ఇంకా మా దిల్లిగాడికి సంబంధించిందంతా మా హస్బెండే చూసుకుంటారు. ఇంకా దానికైతే స్నానం చేపించేసి కొంచెం ఇవాళ ఫ్రెష్ అయిపోయింది అనమాట మా దిల్లిగాడైతే. ఎండలో కడతారు కాసేపు, ఆరిన తర్వాత మళ్ళీ నీళ్ళలో కట్టేస్తామన్నమాట. అంటే నేను ఎక్కువ దాని గురించి వీడియోస్ అవి ఏమీ తీయలేదనుకోండి, మామూలుగా చెప్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను వంట స్టార్ట్ చేశాను అనమాట. ఒక పక్క పాలు పెట్టేశాను, ఫస్ట్ అయితే అన్నం పెట్టేశాను కుక్కర్లో. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క కుక్కర్లో అన్నం ఎలా పెట్టాలి, వీడియో తీయండి, కుక్కర్లో అన్నం ఎలా పెట్టాలో చెప్పండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దీనికి వీడియో తీసే పని లేదండి, చెప్తే సరిపోతుంది. ఎందుకంటే చాలా ఈజీ కుక్కర్లో అన్నం పెట్టడం. ఇంకా నేను షార్ట్ వీడియో తీసి పెట్టాను అనుకోండి, కుక్కర్లో అన్నం పెట్టకూడదక్క, కుక్కర్లో అన్నం తినకూడదు, మంచిది కాదు అని చెప్పి చాలా కమెంట్స్ వస్తాయి. దానికన్నా నేను ఇలా లాంగ్ వీడియోలో చెప్పడమే బెటర్ అనమాట. నిజమేనండి మీరు చెప్పింది కూడా, కుక్కర్లో అన్నం అందరికీ పడదు, పడుతుందని చెప్పను నేనైతే. ఇంకా కొంతమందికి వేడి చేస్తుందని చెప్పి వండుకోరనమాట. మా తోటికోడలు వాళ్ళు అంతే, వండుకోరు, వేడి చేస్తుంది కుక్కర్లో అన్నం అని చెప్పి వండుకోరనమాట. అంటే కొంచెం బిగుసుకుపోయినట్టు ఉంటుంది, గట్టిగా ఉంటుందని చెప్పి కొంతమంది వండుకోరు. మాకైతే బాగానే ఉంటుందండి. నేనైతే కుక్కర్లో అన్నం చాలా ఏళ్ళ నుంచి వాడుతున్నాను. ఒక 2-3 ఇయర్స్ నుంచి కుక్కర్లో అన్నమే పెడుతున్నాను అనమాట. అంటే డైరెక్ట్ వండుకునే కన్నా ఇలా గుండుగులో పెట్టుకునేది కొంచెం బెటరే అనమాట. అందుకని చెప్పి గుండుగులో పెడతానండి నేను. అంటే చాలా ఈజీ అండి కుక్కర్లో అన్నం పెట్టుకోవడం. ఫస్ట్ కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోండి. ఇంకా తర్వాత మీరు అన్నం వండుకునే గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో మీకు క్వాంటిటీకి తగ్గట్టు, అంటే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి, లేకపోతే 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ అనమాట. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటరు, అలా ఎన్ని గ్లాసులు తీసుకుంటే అన్నీ డబల్ వేసుకోవాలి అంతే అండి. వాటర్ వేసేసుకొని తర్వాత మనం ఆల్రెడీ కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఉంచుకున్నాం కదండి. గ్యాస్ మీద పెట్టేసి మనం బియ్యం కడిగిన గిన్నె ఉంటుంది కదా, మన అన్నం వండుకునే గిన్నె, ఆ గిన్నె ఆ కుక్కర్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఇంకా కుక్కర్ మూత కూడా పెట్టేసి ఒక 3 విజిల్ రానిస్తే అన్నం అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. అంటే మనం ఆ విజిల్ వచ్చేలోపు ఇంకో పని చేసుకోవచ్చు అనమాట. అన్నం పొంగిపోతుంది అన్న దాని దగ్గరే ఇప్పుడు ఉడికిదాకా దాని దగ్గరే ఉండాలి. ఇలా అయితే మనకి ఇంకో పని చేసుకోవచ్చు. అందుకని చెప్పి కుక్కర్లో పెడతాను అనమాట. ఇంకా ఒక పక్క పాలు పెట్టేసి ఒక పక్క కుక్కర్లో అన్నం పెట్టేసి పని చేసుకుంటాను. ఆ పనులు అయ్యేటప్పటికి కుక్కర్ విజిల్ వస్తుంది అనమాట. అలా కొంచెం టైం సేవ్ అయినట్టు ఉంటుంది కుక్కర్లో వండితే, అందుకని చెప్పి కుక్కర్లో వండుతాను. ఇంకా నేనైతే అన్నం ఉడికిపోయిన తర్వాత ఒక పక్క ఉప్మాకి టిఫిన్కి అయితే గోధుమ రవ్వ ఉప్మా అయితే చేశాను అనమాట. ఉప్మా అయితే అయిపోయింది. ఇంకా పప్పుచారు పెట్టాను, పప్పు పులుసు పెట్టాను అనమాట, పప్పుచారు కూడా కాదు. కూరగాయలు ఏమీ లేవని చెప్పి పప్పు పులుసు అయితే పెట్టేశాను. ఇంకా లక్కోడికైతే పప్పు అంటే చాలా చాలా ఇష్టం అండి. డైలీ పప్పు పెట్టినా తినేస్తుంది అనమాట. ఇంకా నేను గోధుమ రవ్వ ఉప్మాలో కొన్ని సేమియాలు అయితే వేశాను. పిల్లలు కొంచెం సేమియా ఉప్మాలాగా ఇష్టంగా తింటారు కదా అని చెప్పి కొన్ని సేమియా పుల్లలు అయితే వేసాను అనమాట. ఉప్మా కూడా ఉడికిపోయిందండి. ఇంకా పప్పుచారు తాలింపు అయితే వేసేసాను. ఒక్క తెర మరిగిస్తే సరిపోతుంది అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తాను. ఈ లోపు అయితే లక్కోడిని రెడీ చేసేసాను అనమాట. వాడైతే వాడికి వాడే రెడీ అయిపోతాడండి. నాకు హెల్ప్ కూడా చేస్తాడనమాట. వాటర్ బాటిల్స్లో వాటర్ పట్టేయడం, ఇంకా బ్యాగ్స్ అవి సర్దేయడం, వాళ్ళ చెల్లి బ్యాగ్ అది సర్దేయడం, ఇలా చిన్న చిన్న హెల్ప్స్ అయితే చేస్తాడనమాట వాడు. నేను చెప్తాను కూడా అండి, మగపిల్లాడు కదా ఏ పని చెప్పకూడదు ఇలాగా అలాగా అని ఏముండదు. వాడికి అన్ని పనులు నేర్పిస్తాను, అన్ని పనులు చెప్తానమాట. అలా నాకు వెనకాల హెల్ప్గా ఉంటాడు. అమ్మ ఏదైనా చేయనా అని చెప్పి హెల్ప్గా ఉంటాడనమాట. ఇంకా నేనైతే ఇద్దరికి తినిపించేస్తున్నాను, ఎందుకంటే ఉప్మా కదా సరిగ్గా తినరనమాట. మా వాడైతే ఏరుకుంటమే సరిపోతుంది దాంట్లో పప్పులు అవి, పప్పులు, ఉల్లిపాయ, ఇలా జీలకర్ర, ఆవాలు అసలు ఏమీ తగలడానికి లేదండి మా వాడు. నాకు కూడా అలా కాదనమాట, తింటది.
అందుకే లక్కోడి దగ్గర నాకు కొంచెం ఇబ్బంది అనిపించదు తినే దగ్గర. మా వాడైతే అమ్మో కాల్చు తినేస్తాడనమాట. ఇప్పటికీ సరిగ్గా తినడండి తిండి, అందుకనే అలా ఉంటాడనమాట, సన్నంగా ఉంటాడు. ఇంకా అందుకనే వాడికి దగ్గరుండి తినిపిస్తూ ఉంటాను నేను. ఏదైనా తినని వస్తువు అయితే, తినేదైతే నాన్ వెజ్ బాగా తింటాడనమాట. నాన్ వెజ్ కర్రీ అనుకోండి నేను తినిపించక్కర్లేదు, వాడే తినేస్తాడనమాట. ఇంకా వెజ్లో కానీ ఇలా ఉప్మా కానీ ఏదన్నా అయితే అస్సలు తిండు. మళ్ళీ దోశలు చాలా ఇష్టంగా తింటాడు టిఫిన్స్లో, అందుకని వాడి కోసం ఎక్కువ దోశలు వేస్తూ ఉంటానన్నమాట. ఇంకా వాళ్ళిద్దరికీ టిఫిన్ తినిపించేసి ఇంకా నేనైతే పప్పుచారు కదా కొన్ని వడియాలు వేపుదాం కదా అని చెప్పి వడియాలు అయితే వేపుతున్నాను అనమాట. ఇద్దరికి చెరకొక బాక్స్లోనే అన్నం పెట్టేసి ఇంకొక బాక్స్లోనేమో వడియాలు అయితే వేపేసి ఇచ్చేస్తున్నానండి. పప్పుచారు కదా, నేనైతే డైరెక్ట్ రైస్లో వేసి కలిపేస్తానమాట, సాంబార్ రైస్ లాగా కలిపేస్తానమాట. అలా వేసి కలిపితే పాడైపోతుందేమో అనుకుంటారు కానీ అస్సలు పాడవదండి. నిజంగా వేరేగా పెడుతుంటే అస్సలు తినట్లేదు అనమాట. ఎలా పెట్టిందో అలా తీసుకొస్తున్నారు. కలిపేసి పెడితే కొంచెం తింటున్నారు అనమాట. అందుకని చెప్పి నేను ఇంకా ఎప్పుడు కూడా కలిపేస్తాను. అది కూడా హ్యాండ్ పెట్టకూడదండి, చెయ్యి పెట్టకూడదు అనమాట. చెయ్యి పెట్టి కలిపితే మనకి ఏదైనా పాడైపోతుంది. చెయ్యి పెట్టకుండా స్పూన్ పెట్టేసి కలిపేసామనుకోండి, అది కర్రీ అయినా సరే మధ్యాహ్నానికి పాడవకుండా ఉంటుందన్నమాట. నేను అందుకనే ఇంకా రైస్ పెట్టేసి ఇంకా ఇద్దరికి కూడా పప్పు పులుసు అయితే వేసేసి స్పూన్తో అయితే కలిపేసాను అనమాట. స్పూన్తో కలిపేసి అదే స్పూన్ ఆ బాక్స్లో ఉంచేసి ఇంకా కింద దాంట్లోనేమో వడియాలు అయితే వేసాను, పై దాంట్లోనేమో ఇలా అన్నంలో పప్పుచారు వేసేసి సాంబార్ రైస్ లాగా కలిపేసి పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలిద్దరికీ లంచ్ బాక్సెస్ అయితే రెడీ అయిపోయాయండి. వ్యాన్ వచ్చే టైం కూడా అయిపోయిందనమాట. ఎప్పుడైనా నాకు కొంచెం లేట్ అయినా వ్యాన్ అయినా ఇంకో ఊరు వెళ్ళొచ్చేలోపు నేను మళ్ళీ ఈలోపు లంచ్ బాక్సెస్ అన్నీ సర్దేసి మేము వంతెన దగ్గరికి పంపితే అక్కడ వ్యాన్ అయితే ఆగుతుంది మళ్ళీని. అందుకని చెప్పి లేట్ అయినా కొంచెం గొడవ ఉండదు. అంటే ఒక 10 మినిట్స్ నాకు కొంచెం ఎప్పుడైనా లేట్ అయినా సరిపోతుందనమాట. వ్యాన్ అయినా పై ఊరు, మా ఊరికి పై ఊరు అనమాట, కుయ్యేరు. అక్కడికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చే టైంకి నాకు టైం అయితే సరిపోతుందండి. ఈలోపు లంచ్ బాక్సెస్ అన్నీ సర్దేసి వంతెన మీదకి పంపితే అక్కడైతే ఎక్కేస్తాడనమాట మా వాడు. అలా కొంచెం టైం అయితే సరిపోతుంది. ఇంకా మ్యాక్సిమం ఇంటి దగ్గరే ఎక్కిచ్చేస్తాను. ఎప్పుడైనా లేట్ అయితే అలా వంతెన మీదకి తీసుకెళ్తే అక్కడ మళ్ళీ వ్యాన్ తిరిగి వచ్చేటప్పటికి మా వాడైతే రెడీగా అక్కడ ఉంటాడనమాట. ఈవేళ కొంచెం లేట్ అయిపోయిందండి. అంటే వ్యాన్ ఆయన్ని ఎప్పుడూ కూడా నిమిషం కూడా ఆగనివ్వను నేను. ఎందుకంటే ఆయన అక్కడక్కడ అక్కడక్కడ అందరి దగ్గర ఆగేటప్పటికి స్కూల్కి వెళ్ళే టైంకి లేట్ అయిపోతుంది కదా. మా దగ్గరికి మళ్ళీ వెనక్కి వస్తుంది కాబట్టి నాకు ఆ టైం ఉంటుంది కాబట్టి నేనైతే ఎప్పుడైనా లేట్ అవుతుంది అంటే వెళ్ళిపోమంటానండి. ఇమీడియట్లీ వెంటనే వెళ్ళిపోమంటాను. అది ఎప్పుడైనా అయిపోయింది అంటే ఎక్కేస్తాడు, కానీ లేట్ అయిందంటే వెళ్ళిపోమంటాను. అక్కడికి వంతెన మీదకి పంపిస్తాను, వెళ్ళిపోండి అని చెప్తాను అనమాట. ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది కదండి, ఎలాగో వెనక్కి వస్తుంది, మనకి ఆ టైం ఉంటుంది కాబట్టి ఆయన ఈ టైంలో ఇంకొకరి పిల్లల్ని ఎక్కించుకుంటారు కదా, అందుకని ఆయనకి లేట్ అవ్వకుండా వెళ్ళిపోయమంటాను. మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేలోపు మా వాడైతే వంతెన మీద రెడీగా ఉంటాడనమాట, అక్కడ ఎక్కేస్తాడు. అందుకని ఎప్పుడు కూడా ఆయన్ని నిమిషం కూడా వెయిట్ చేయించను అనమాట.
ఇంకా మా వాడైతే వెళ్ళిపోయాడు అనమాట. వ్యాన్ ఎక్కడానికి వంతెన మీదకి అయితే వెళ్ళిపోయాడు. తర్వాత ఇంకా లక్కోడు అయితే వెళ్ళడానికి రెడీగా ఈదిలో కూర్చుంది. ఇంకా లక్కోడు ఆటో వచ్చిన తర్వాత లక్కోడు కూడా వెళ్ళిపోయిందనమాట. ఇంకా నేనైతే పిల్లలు ఇద్దరు వెళ్ళిపోయాక గ్యాస్ అది క్లీన్ చేసుకుని ఇంట్లో సామాన్లు అవి ఇంకా వంట అది చేశాను కదా, ఎక్కడొక్కడ సర్దేసుకొని ఇంకా కాఫీ పెట్టుకున్నాను అనమాట. నేను కాఫీ పెట్టుకున్న తర్వాత మా ఆయనకైతే వచ్చిన తర్వాత మా వాడిని ఎక్కించేసి వచ్చిన తర్వాత ఆయనకైతే పాలు కలిపేసి ఇచ్చేసాను. ఆయనకి మార్నింగ్ టైంలో పాలు వేస్తానండి. టీలు అది ఎక్కువ తాగం మేము, ఎందుకంటే టీ ఎక్కువ తాగకూడదు కూడా, మంచిది కూడా కాదు. నేను కాఫీ పెట్టుకుంటాను, అది కూడా మంచిది కాదు, కానీ అలవాటైపోయింది. టీ తాగినా కూడా అది పట్టివ్వదనమాట. కాఫీయే అలవాటైపోయింది. కాఫీ తాగితేనే కొంచెం ఏదో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా టీ తాగినా కూడా కొంచెం తలపోటు తగ్గినట్టు అనిపించదు అనమాట. ఇంకా దానికోసం నా కాఫీ కోసం కొన్ని పచ్చి పాలు ఉంచుకుని కాఫీ అయితే పెట్టుకుంటాను. కాఫీ ఎప్పుడు పచ్చి పాలతోనే టేస్ట్ బాగుంటుందండి, కాసిన పాల కన్నా. ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఆయనకైతే పాలు కలిపేశాను. ఆయన అయితే వీడియో తీస్తున్నారు కదా, అందుకని చెప్పి ఇంకా తీసుకోలేదనమాట. ఆయన అయితే ఎప్పుడు మా పెళ్ళి అవ్వకముందు నుంచి పాలే తాగుతారండి మార్నింగ్ టైంలో. టీ అయితే పెద్ద అలవాటు లేదు. అంటే టీ ఈవినింగ్ టైంలో తప్పితే ఇంకా మార్నింగ్ టైంలో అయితే ఇవ్వను, అంత హెల్త్కి కూడా మంచిది కాదు. నాకు కాఫీ పెట్టుకోవడం అంటే అది అలవాటు అయిపోయింది కాబట్టి నేను తాగుతున్నాను తప్పితే టీ అయితే ఎక్కువ అస్సలు తాగమండి. ఈవినింగ్ టైంలోనే తాగుతాం టీ. మళ్ళీ మార్నింగ్ టైంలో అసలు టీ అనేది పెట్టను అనమాట. నేను కాఫీ పెట్టుకుంటాను, మా ఆయనకి పాలిస్తాను, ఇంకంతే, అక్కడితో అయిపోయింది కట్. మళ్ళీ ఈవినింగ్ టైంలోనే టీ అయితే పెడతానమాట. ఇద్దరికి కొంచెం కొంచెం, అది కూడా ఎక్కువ ఎక్కువ పెట్టను. ఈవినింగ్ టైంలో కొంచెం టీ పెట్టుకుని ఇద్దరం తాగుతామన్నమాట. అలా ఉంటుందండి మా రొటీన్ అయితే. ఇంక నేనైతే కాఫీ తాగేసాను. కాఫీ తాగేసిన తర్వాత కొన్ని బట్టలు అయితే ఉన్నాయన్నమాట, అవి ఉతుక్కోవాలి. ఇంకా మా ఆయన అయితే బయటికి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఆ పని చేసుకుంటానండి. బట్టలు వాషింగ్ మిషన్ ఉంది, కానీ నాకు కొంచెం చేత్తో ఉతుక్కుంటే ఫ్రెష్గా ఉంటాయన్న ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. వాషింగ్ మిషన్ వాడతాను, ఎప్పుడైనా వాడతానమాట. అలా చేత్తో గుంజుకుంటేనే కొంచెం ఫ్రెష్ ఫీలింగ్ అనేది వస్తుంది. పిల్లల బట్టలు అయితే మ్యాక్సిమం చేత్తోనే గుంజుతాను, ఎందుకంటే బాగా మాసిపోయి ఉంటాయి కదా, వాషింగ్ మిషన్లో వేస్తే ఇది ఏదో వదలలేనట్టు ఇలాగ అలాగా అనిపిస్తాయి. నాకులా ఎంతమందికి అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా నేను వచ్చేసి బట్టలు అయితే ఉతికేసాను. అంటే పీరియడ్స్ వచ్చాయి కదా, ఇంకా ఫోర్త్ డే కదా, ఇంక ఇల్లంతా ఎలాగ కడిగేసుకుంటాం కదా మర్నాడు అని చెప్పి దుప్పట్లు ఇవి అవి అన్నీ తీసేసి గుంజాను అనమాట. హాల్లో సోఫా కవర్స్ అన్నీ తీసేసి గుంజేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి అప్పుడు టిఫిన్ పెట్టుకుని తిన్నాను. మా ఆయన అయితే బయటికి వెళ్ళిపోయారు. ఇది సెల్ఫ్ వీడియో స్టాండ్ పెట్టి తీసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ తినేసాక కొన్ని వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకోవాలి. ఎడిటింగ్కి చాలా టైం పడుతుందండి. నాకు ఈ మధ్యన ఎడిటింగ్కే ఎక్కువ టైం పడుతుంది. ఇంకా వాయిస్ ఇచ్చుకోవడం దీనికి చాలా టైం పడుతుంది. నైట్ టైం చేసుకునేదాన్ని, కానీ నిద్ర సరిపోవట్లేదు అనమాట. దానికి ఎక్కువ టైం పట్టేసి ఇంకా నైట్ 11:30 ఆ టైం అయిపోతుంది అనమాట. ఇంకా కొంచెం కుక్కలు కూడా ఓ అరుస్తూ ఉంటున్నాయి నైట్ టైము. అందుకని చెప్పి ఇంకా నేను నైట్ టైం వీడియో అది ఎడిటింగ్ చేసుకోవట్లేదు, అంటే వాయిస్ అది ఇచ్చుకోవట్లేదు, డిస్టర్బెన్స్ కింద ఉంటుందని చెప్పి. పగలు కూడా డిస్టర్బెన్స్ కిందే ఉంటుంది, కానీ కొంచెం పర్వాలేదు. ఎందుకంటే మాది పల్లెటూరు కదా, ఏదో ఒక అరుపులు కేకలు ఇస్తూనే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే గేదెలు, ఆవులు, కుక్కలు ఇలా ఏదో ఒకటి అరుస్తూనే ఉంటాయి. అలా ఎడిటింగ్కి కొంచెం టైం పడుతుంది, ఆపి మళ్ళీ చేసుకోవడం, ఆపి మళ్ళీ చేసుకోవడం అలా అన్నమాట. ఇంకా వీడియో కష్టాలంటే ఇలాగే ఉంటాయండి, తప్పదు. సక్సెస్ కావాలి అంటే కంపల్సరీ ఓపిక్గా చేసుకోవాలి. ఇంకా నేను ఎడిటింగ్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి 12:30 అయిందనమాట. ఇంకా భోజనం చేసి మధ్యాహ్నం నుంచి కొంతసేపు మిషన్ కుట్టుకున్నాను. ఈ డ్రెస్ చాలా రోజులైంది కుట్టి, కానీ కొన్ని కొన్ని వర్క్స్ అయితే అలా ఉండిపోయాయి అనమాట. గోటు వేయడం, వెనకాల తాళ్ళు కుట్టుకోవడం, ఇలా చిన్న చిన్న పనులు అయితే ఉండిపోయాయి. ఇంకా అవి కుట్టుకుందాం కదా అని చెప్పి తీసాను. ఇంకా చాలామంది కొలతలు ఎలాగా ఈ లాంగ్ వీడియో పెట్టండి అంటున్నారు. నేను అంత పర్టికులర్గా కుట్టానండి, ఏదో నా డ్రెస్ ఆది పెట్టేసుకుని కుడతాను, కొలతలు అవి చెప్పడం నాకైతే రాదు. ఇంకా ఏదో సరదాగా కుట్టాలి అనిపించినప్పుడు కుడతానంతే. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.